భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు మెప్మాలో భారీ అవకతవకలు జరిగాయని ఆరోపణలతో మెప్మాలో పనిచేసిన ఇద్దరు బాధితులు మున్సిపాలిటీ కార్యాలయం ఎదుట గత ఏడు రోజులుగా రిలే దీక్షలు చేపట్టారు. కుమారస్వామి, శ్రీదేవి అనే బాధితులు సీఓ నాజర్ అమీద్ నలభై మూడు లక్షల రూపాయలను స్వాహా చేశాడని, తన ఇష్టానుసారంగా వ్యవహరిస్తూ తమపై అసత్య ఆరోపణలు చేయడం వల్ల ఆత్మహత్య చేసుకునే పరిస్థితులకు దారితీసినట్లు తెలిపారు. శ్రీనిధి సమూహంలోని చెందిన ఎస్ఎల్ఎఫ్, సంపంగి ఎస్ఎల్ఎఫ్కు చెందిన నలభై మూడు లక్షల రూపాయలు ఆచూకీ ఇప్పటి వరకు లేకపోవడంతో సీఓపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. డ్వాక్రా జీవో ప్రకారం ఒక మహిళ ఒకే సమూహంలో ఉండాలని నిబంధన ఉన్నప్పటికీ సీఓ ఒక మహిళను రెండు మూడు సంఘాల్లో చేర్చి అక్రమ లాభాలు పొందుతున్నాడని వారు ఆరోపించారు. బ్యాంకులను మోసం చేస్తూ రుణాలు మంజూరు చేసి కమిషన్లు తీసుకుంటున్నాడని, దీనిపై పూర్తి ఆధారాలు తమ వద్ద ఉన్నాయని వారు వెల్లడించారు. ఉన్నతాధికారులు వెంటనే విచారణ చేపట్టాలని, ఆ దర్యాప్తు ద్వారా మరిన్ని అక్రమాలు వెలుగులోకి వస్తాయని అన్నారు. తమకు జరిగిన అన్యాయానికి తగిన న్యాయం జరిగే వరకు ఈ రిలే దీక్షలను కొనసాగిస్తామని వారు తెలిపారు.
నా పేరు కుమారస్వామి, నేను ఒక వికలాంగుని. గతంలో నేను మణుగూరు మున్సిపాలిటీ మెప్మా మణుగూరు మున్సిపాలిటీలో వాటర్ సప్లై దాంట్లో బిల్ కలెక్టర్గా, వాటర్ వాల్ ఆపరేటర్గా ఈ నిధులు పనిచేస్తున్నాను. కనుక నాకు శాలరీ విషయంలో చిన్న విషయం కమిషనర్తో గొడవ వచ్చి నేను మాట్లాడుకుంటుంటే నా మెప్మా సిఓ నాజరు నాపై తప్పుడు నివేదిక ఇచ్చి నా ఉద్యోగం పోగొట్టి నేను ఆత్మహత్య చేసుకున్న దాకా తీసుకొచ్చింది. ఇప్పుడు ముఖ్య కారణం, ఇప్పుడు టెంటేసి ఈ రోజులు దినహార దీక్ష చేస్తున్న కారణం ఏంటంటే నాపై ఎటువంటి ఆధారాలు లేకుండా ఒక నైట్కి నైట్ యాక్షన్ తీసుకుని నా ఉద్యోగం పోగొట్టారు. సిఓ నాజరు ఇప్పుడు ఆయన చేసిన అవినీతి మొత్తం అవతారాలతో సహా నా దగ్గర ఉన్నాయి. మెప్మాలో మన డ్వాక్రా మహిళలు ఒక సంఘాలు ఒక్కటే మహిళను పెట్టాలి, అలాంటిది రెండు రెండు సంఘాలలో పెట్టి ఆయన కమిషన్ తీసుకుంటూ ఆయన మెప్మాని ఇటు బ్యాంకు ఆఫీసర్ని మోసం చేస్తూ చేస్తున్నాడు. ఇంకోటి శ్రీనిధిలో నలభై మూడు లక్షలు ఈ సభ్యుల దగ్గర ఒక్క రూపాయి కూడా లేదు. తీసుకున్న అప్పు మొత్తం టోటల్గా రూపాయితో సహా వడ్డీతో సహా కట్టారు. అయినా కానీ నలభై మూడు లక్షలు ఎక్కడా లేవు. దీని మీద సరైన విచారణ చేసి ఆయన్ని తగిన చర్య తీసుకొని కఠిన చర్య తీసుకోవాల్సిందే కోరుతున్నాము. ఇంకోటి ఏంటంటే ఈ ఒక అవినీతి పరులు మన వార్డుకి పది మంది చొప్పున ఉన్నారు, వాళ్ళందరూ ముందుకు రావట్లేదు. డ్వాక్రా మహిళలు మెయిన్ తీసుకున్న లోన్ ఏంటంటే మీరు ఈ బయటకు వస్తే మీరు ఈ ఆధార్ కార్డు, రేషన్ కార్డులు ఇవన్నీ క్యాన్సిల్ అవుతాయి, బాధితుల్ని ఈ రకంగా బెదిరిస్తున్నారు. గ్యాస్ సబ్సిడీ కూడా రాకుండా మేము చేస్తాననేసి వచ్చిన బాధితులు ఉన్న బాధితులు కూడా ఇట్లా బెదిరింపులకి పాల్పడుతున్నారు. నా పక్కన కూర్చున్న వాళ్ళు కూడా రెండు రోజులు ధర్నాలో కూర్చున్న వాళ్ళు కూడా వాళ్ళు లేచి వెళ్ళిపోయారు. అది దానికి కూడా సాక్ష్యాలు ఉన్నాయి. వాళ్ళు మీ రేషన్ కార్డు సబ్సిడీ రాకుండా మేము చేస్తామమ్మా, మీరు కూర్చోవద్దు అనేసి వాళ్ళని బెదిరించారు. ఇది ఒక సీఓ నాజరే, ఎవరు కాదు, నాజరే బెదిరించిండు. దాని సాక్ష్యాలు కూడా ఉన్నాయి. వాళ్ళు పోయిన వాళ్ళు కూడా ఉన్నారు, ధర్నాల నుంచి లేచిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటిది ఇప్పుడు మీరు దాని సరైన నివేదిక ఇచ్చి సరైన న్యాయం చేసి ఈ నాజర్ని ఒక కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము.